Guntur నగరంలోని కృష్ణ తులసి నగరానికి చెందిన నామాల నాగార్జున తోటి సిటీ బస్సు డ్రైవర్ల వలన తనకు ప్రాణహాని ఉందని, వారి నుంచి రక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రైవేట్ బస్ డ్రైవర్ గా ఎస్వీఎన్ కాలనీ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ప్రతిరోజు ప్రయాణికులను ఎక్కించుకుంటూ తిరుగుతూ ఉంటానని తెలిపారు. నేను సొంతంగా బస్సు పెట్టుకుని అభివృద్ధి చెందుతూ ఉంటే చూసి ఓర్వలేక నాపై దాడులు చేస్తున్నారు. నేను దళిత కులానికి చెందిన వాడిని కాబట్టి నన్ను అగ్రకులాలకు చెందిన మిగతా డ్రైవర్లు చులకనగా చూస్తూ హేళన చేస్తున్నారని అన్నారు. నన్ను పలుమార్లు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కొట్టారు. నా పన్ను కూడా విరగటం జరిగింది. ఈ నెల ఇరవయో తేదీన డ్యూటీలో ఉండగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సిటీ బస్సు పాయింట్ వద్ద నన్ను బస్సులో నుంచి దింపి భరత్, షేక్ ఇస్సాకు, తిరుపతి, కలాం, ఫిరోజు, గణేషు, పవన్, సుబాని నన్ను కులం పేరుతో దూషించి ఇక్కడి నుంచి బస్సు తీసుకువెళ్ళు అంటూ నన్ను బెదిరించారు. మేం చెప్పినట్లు చేయకపోతే నిన్ను డ్యూటీకి రానివ్వము, మా మాట లెక్క చేయకుండా డ్యూటీకి వస్తే నిన్ను చంపడానికి కూడా వెనకాడమని బెదిరించడం జరిగింది. నాకు ఉన్న పొలాన్ని అమ్ముకుని బస్సు కొనుక్కున్నాను. నా జీవనాధారము బస్సు నడుపుకోవటమే. నేను బస్సు తిప్పాలంటే వారు నన్ను ఏమైనా చేస్తారేమో అని భయం వేస్తుందని చెప్పారు. నాకు వారి వలన ప్రాణహాని ఉందని, వారి నుంచి నన్ను రక్షించాలని ఎస్పీని కోరటం జరిగిందని తెలిపారు.
గత మూడు సంవత్సరాల నుంచి సిటీ బస్సుల్లో డ్రైవర్ నుంచి వర్కర్ నుంచి ఓనర్ దాకా అయ్యాను. ఉద్యమం నుంచి బస్ స్టాండ్ దగ్గర బస్సుల్లో పనిచేసుకుంటూ రూపాయలు సంపాదించుకుంటూ బస్సు నిలబెట్టుకున్నాను. అది గత సంవత్సరం నుంచి నాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. తోటి వర్కర్ల ఓనర్ల నుంచి వాళ్ళు పంపించుకున్న నరసింహరావు ఇట్లా పంపించి సుబ్బాని వాళ్ళని ఇచ్చేస్తూ ఉంటాడు. పవను, తిరుపతి, ఇస్సాకు, నా తోటి వర్కర్ డ్రైవర్లు కలాము, చిన్న పవను అట్లా వాళ్ళు సార్. నాలుగు సార్లు ఇంటి మీదకి వచ్చినప్పుడు బస్ స్టాండ్ దగ్గర గుజ్జంలో కొట్టారు. రీసెంట్గా సిక్స్ మంత్స్ బ్యాక్ బస్ స్టాండ్లో ఇరవై మంది కుర్రలు వేసుకొని ఇదే సుబాని, నరసింహరావు, పవను, తిరుపతి, కమల్, పవను గ ఇచ్చాను సార్.
మరి ఇంతకుముందు కంప్లైంట్ ఇవ్వలేదా మీరు గతంలో?
పాతగుంట పోలీస్ స్టేషన్లో ఇస్తే బాబు గారు వాళ్ళని సిటీ బస్ వర్కర్లను పిలిచి ఇంకా మీ జోలికి రాము, మేము చూసుకుంటాము అని రాజీ పరిపించి మా అమ్మ, మా చెల్లి, మా అన్నయ్య చేత రాజీ సంతకాలు పెట్టించుకున్నారు సార్. అప్పుడు ఒక ఆరు నెలలు సైలెంట్గా ఉన్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళని పంపించకుండా పక్కన వేరే కుర్రలను పంపించి బస్ స్టాండ్ దగ్గర, సిటీ బస్ బస్ స్టాండ్ దగ్గర సార్ చాలామంది చూసి ఆపింది లేదు. కలిసి వచ్చేడితే నా పన్ను కూడా ఇరిగిపోయింది సార్. పన్ను ఇరిగిపోతే అదే బ్లడ్తో పోలీస్ స్టేషన్కి పోతే మళ్ళీ అదే సేమ్ రాజీకి ఇచ్చింది సార్. పదో ఇప్పుడు ఐదో సార్ సార్ రీసెంట్గా మొన్న ఫ్రైడే ఇరవై తారీఖు మళ్ళీ ఇరవై మొన్న వచ్చారు సార్, శుక్రవారం సార్.
ఎన్నిసార్లు అటెంప్ట్ అయింది మీ మీద ఇప్పటివరకు?
మళ్ళీ వచ్చి అదే బస్సు తిప్పొద్దని చెప్పాం కదా, తిప్పితే చంపుతాము, నీ వర్కులు రానివ్వము, బస్సు ఎక్కినేము, బస్సుకు అడ్డుపడి బస్సు నుంచి జనాలు ఎక్కకుండా నన్ను దించి చక్కజించి ఇప్పుడు మళ్ళీ కొట్టారు సార్. ఈ శుక్రవారం మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళాక నాకు భయం వేసి మా ఫ్యామిలీ ఇంటి మీద కూడా వచ్చారు సార్ ఒకసారి. గతం ఫస్ట్ ఆరు నెలల క్రితం ఇంటి మీదకి వస్తేనే కేసు పెడితే అది రాజుకి వచ్చింది సార్. అది
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
నాకు ప్రాణహాని ఉంది సార్. బస్సు తిప్పొద్దన్నారు. ఇప్పుడు శుక్రవారం నుంచి నేను బస్సు తిప్పట్లేదు, ఇంటికాడ ఆపేసాను. దాని మీదే బతుకుతున్నాను. అప్పు చేసి స్థలం అమ్మేసి బస్సు కొనుక్కున్నాను. ఒక బస్సు నుంచి రెండు బస్సులు. ఇప్పుడు నా బస్సుకి వర్కర్లు ఎవరు రావట్లేదు. నేను పోదామన్న భయం నాకు. బస్ స్టాండ్ వెళ్తే కొడతారు, చంపుతారని. నా బస్సు తిప్పొద్దని నైట్ ఫోన్లు వస్తున్నాయి. ఆ నెంబర్లు కూడా రాసి ఇచ్చాను సార్లకి. అయినా నాకు రక్షణ లేదు, ఏం లేదు సార్. ఇంటి మీదకి వస్తున్నారు. బస్సు తీద్దాలంటే మా ఇంటికాడ ఆపించారు రెండు బస్సులు సార్. అదే జీవనాధారం నాకు. చంపుదామన్నారు. ఇంకా అది నాకు తిప్పలేనంత ఇది. అందుకే ఎస్పీ ఆఫీస్ దాకా ఇక్కడ దాకా వచ్చాను సార్.